ఇంకా మిథున దేవ అయితే వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి అయితే వచ్చేస్తారు. అదే అండి బేబీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తారు. ఇంకా బయట రావడం రావడంతోనే ఒక ఆమె పెద్ద మనిషి కదా, తీర్పు కోసం అయితే వస్తే మిథున ఒక మంచి తీర్పు అయితే ఇచ్చి అక్కడి నుంచి ఇంక లోపలికి రావడంతో ఆ ఇంట్లో పనిచేసే ఆవిడని పిలిచి దేవాకి మిథునాకి దిష్టి తీసేసి లోపలికి రావాలి అంటే ఏంటి బేబీ అంటే పల్లెటూర్లలో కొన్ని కట్టుబాట్లు ఆచారాలు ఉంటాయి దేవా, ఇవన్నీ ఫాలో అవ్వాలి నువ్వు అని చెప్పడంతో ఇంకా చేసేదేమీ లేక గమ్ముగుంటాడు. ఇంకా ఆవిడ దిష్టి తీసిన తర్వాత ఒకరికి ఒకరు ముద్దు పెట్టుకున్న తర్వాతనే లోపలికి రావాలి అంటే ఇదేంటి బేబీ అని అంటే పల్లెటూరులో ఆచారాలు అలాగే ఉంటాయి రా అని చెప్పేసి అనడంతో ఇక దేవా అయితే మిథునాకి ముద్దు పెట్టడానికి అయితే వెళ్తాడనమాట. చాలా వరకు ఈ సీరియల్ ఇక్కడ వరకు చాలా బాగుందండి. ఇంక ఇక్కడి నుంచి వీళ్ళిద్దరు కలవడానికి ఆ పెద్ద ఆవిడ ఎంతగా ప్రయత్నిస్తుందో వీడి వీటి సీరియల్ అయితే చూడొచ్చు. ఇంకా అక్కడ కట్ చేస్తే లోపలికి వచ్చేస్తారు కదా, వీళ్ళు లోపలికి వచ్చిన తర్వాత మిథునాతో అంటది అనమాట పెద్ద బేబీ, నువ్వు దేవా కలవడానికి నా ఫుల్ సపోర్ట్ నీకు ఉంటుంది బంగారు తల్లి, నువ్వు దేవా కలిసి ఉండాలని చెప్పి నేను దీవిస్తున్నాను అని చెప్పేసేసి పెద్ద ఆవిడైతే అనడంతో ఇంకా మిథున అయితే చాలా సంతోషపడుతుందండి. ఇంక అంతే కదా, సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే ఎవరికన్నా కూడా హ్యాపీగా ఉంటుంది కదా. Thanks బేబీ అని చెప్పేసేసి బేబీని అయితే కౌగిలించుకుంటుంది. ఇంకా ఇక్కడి నుంచి సీరియల్ అయితే ఇంకొక కొత్త మలుపు అయితే తిరగబోతుంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు వన్ వీక్ టైం పెట్టారు కదా, ఆ టైం లోపలికి దేవా మనసులో మిథున ఉందని చెప్పేసేసి దేవా చెప్పాలన్నమాట. చెప్తేనే కదా ఇంకా మనకి అక్కడ కథ అనేది వాళ్ళ నాన్న పెట్టిన పందానికి ఈ అమ్మాయి కాసిన పందానికి లెవెల్గా ఉంటుంది.